హాయ్, హలో, నమస్తే, welcome back viewers to Srinivasa sarees Secunderabad. మంచి గద్వాల్ పట్టు అండి. సో గద్వాల్ పట్టులో మనకి బార్డర్ వచ్చేసి ఇప్పుడు చిన్న బార్డర్ అండి. అందరికీ పెద్ద బార్డర్స్తో కొంచెం ఏమంటారు, చాలా కొనేసామండి, చిన్న బార్డర్స్ కావాలంటే ఆ, తీసుకొచ్చామండి. సో ఇలా బూటీ డిజైన్ వచ్చేసి మనకి మంచి చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్, షైన్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ టు వైన్ అండి. మనకు మంచి టెంపుల్ వచ్చేసి అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఫుల్ రిచ్ పళ్ళు అండి. ఇది రిచ్ పళ్ళు. ఆ జెరీ షైనింగ్ చూడొచ్చండి గద్వాల్ పట్టుది. ఫోల్డింగ్ వచ్చేసి నార్మల్ ఫోల్డే చేయించామండి. ఆ ఫోల్డ్లో చూపించడానికి ఇబ్బంది అవుతుంది కొంతమంది శారీస్ తీసి చూపియండి అంటే. అండ్ ఇదే మనకి బ్లౌజ్ వస్తుందండి, same as it is. So ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా కూడా మనకి ఇలాగే బూటీస్ ఉంటాయండి. శారీ అంతా ఇదే విధంగా మనకి బూటీస్ వస్తాయి. ఇలా కంప్లీట్ ఎండ్ వర్క్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇ- ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, చాలా బాగున్నాయి కలర్స్ కూడా అన్ని. సో గద్వాల్ పట్టులో కలర్ మ్యాచింగ్ అండి. Wine to wine, green to wine, light green and purple. ఇవి ఫైవ్ కలర్ మ్యాచింగ్ అండి. ఇందులో మనకి ఇంకో బార్డర్ డిజైన్ కూడా ఉంది. ఆ, మనకి ఎవరికైనా కావాలి ఐటమ్ అంటే డెఫినెట్లీ do WhatsApp చేయండి. వాట్సాప్ చేస్తే మీకు వీడియో కాల్లో చూపిస్తాం కూడా ఏం డిజైన్స్ ఉన్నాయో. ఇంకా ఇవే కాక చాలా రకాలు ఉంటాయి. మీరు నా వీడియోస్ అన్ని ఫాలో అయితే కనిపిస్తాయండి. So definitely do like, share and subscribe. Thank you, bye.